Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second year botany point of వ్యూలో, అంటే 2024 పాయింట్ ఆఫ్ వ్యూలో గూగుల్లో మనకి వేరే చిన్న చేంజ్తో చిన్న బ్లూ ప్రింట్ ఒకటి కనిపిస్తుంది. ఆ చేంజ్ అయింది. సో అసలు చేంజ్ అయిన బ్లూ ప్రింట్ ఏంటి, మనం ఇదివరకు ఉన్నటువంటి అంటే డిలీటెడ్ టాపిక్స్ ఉన్నప్పుడు ఉన్నటువంటి బ్లూ ప్రింటా, లేదా 100% సిలబస్ వచ్చిన తర్వాత నేను ఏదైతే చెప్పాను ఇదివరకు ఆ బ్లూ ప్రింటా, సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, మనం ఇంకా ఎలా చదవాలనేది నేను ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసినా సరే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ బాటనీ పాయింట్ ఆఫ్ వచ్చేసరికి ఓవరాల్గా సెకండ్ ఇయర్ బాటనీకి 14 చాప్టర్స్ ఉన్నాయి. సో 14 చాప్టర్స్లో 2 మార్క్స్ 4 మార్క్స్ పాయింట్ ఆఫ్లో ఏ చాప్టర్స్ వస్తే ఒకసారి చూద్దాం బ్లూ ప్రింట్ పాయింట్ ఆఫ్లో. సో ఫస్ట్ చాప్టర్ నుంచి మనకి ఏంటంటే 2 మార్క్స్ ఒకటి 4 మార్క్స్ ఒకటి కవర్ అవుతుంది. సో ఇది ఎక్కడ చేంజ్ అవ్వలేదు, ఒకలా ఉంది. అయితే ఇదివరకు నేను చెప్పినట్టు 2, 3, 4 ఈ 3 చాప్టర్స్ కూడా నేను ఒక మ్యాక్సిమం ఈ 3 చాప్టర్లు చదువుకుంటే మీరు ఒక 2 4 మార్క్స్ అనేవి అటెంప్ట్ చేయగలుగుతారని చెప్పాను ఇక్కడ. అయితే ఇక్కడ కొన్ని చేంజ్ చేసి చూడండి, 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ 2 జీరోలు ఇచ్చారు. ఎందుకంటే ఇదివరకు డిలీటెడ్ సిలబస్ ఉన్నప్పుడు ఈ చాప్టర్ డిలీట్ చేశారు, అంటే 30% సిలబస్ ఉన్నప్పుడు డిలీట్ చేసినప్పుడు 70% సిలబస్తో 30% సిలబస్ డిలీట్ చేసినప్పుడు ఈ చాప్టర్ కంప్లీట్ డిలీట్ చేయడం వల్ల దీని నుంచి మనకి ఏ క్వశ్చన్స్ ఇవ్వలేదు. సో మళ్ళీ అదే బ్లూ ప్రింట్ మళ్ళీ ఇక్కడ 2024 అని చూపిస్తుంది, అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. సో కాబట్టి దీని నుంచి కూడా మనకు 4 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగాను. కాబట్టి ఇది కూడా మీరు చదవండి, 4 మార్క్స్ పాయింట్ దీనిలో ఉన్నటువంటి 4 మార్క్స్ చదవండి. అలాగే దీనిలో ఉన్న 2 మార్క్స్ కూడా చదవండి. ఎందుకంటే చెప్తానంటే థర్డ్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో 2 మార్క్స్ చదవాలి, 4 మార్క్స్ చదవాలి. ఫోర్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో 2 మార్క్స్ చదవాలి, 4 మార్క్స్ చదవాలి. అయితే ఇందులో మనకి 2 చాప్టర్ నుంచి మాక్సిమం 2, 3 చాప్టర్స్ నుంచి 4 మార్క్స్ ఇచ్చి ఫోర్త్ చాప్టర్ నుంచి 2 మార్క్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. In case for example fourth chapter నుంచి కూడా అంటే ఈ మూడింటిలోనూ 3, 4 చాప్టర్స్ నుంచి 4 మార్క్స్ ఇస్తే అప్పుడు మళ్ళీ ఏమంటే చేంజ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ 3 చాప్టర్స్లో 2 మార్క్స్ 4 మార్క్స్ చదువుకుంటే 2 4 మార్క్స్ ఒక 2 మార్క్స్ మీరు అటెంప్ట్ చేయగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఒక 2 మార్క్స్ క్వశ్చన్ వస్తుంది, అది ఎందులోంచి వస్తుందని మనం కొద్దిగా గెస్ చేయడం కష్టం. అయితే మాక్సిమం 90% అయితే మాత్రం సెకండ్ చాప్టర్ థర్డ్ చాప్టర్ నుంచి మనకి ఏవైతే 4 మార్క్స్ వచ్చి ఫోర్త్ చాప్టర్ 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇది కొద్దిగా రివర్స్ అయ్యి కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం 3 చాప్టర్స్ని మనం బాక్స్లో పెట్టి ఇందులో కంప్లీట్గా 4 మార్క్స్ 2 మార్క్స్ చదువుకోండి. నెక్స్ట్ ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసరికి దీని నుంచి మనకి ఓన్లీ ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది, 8 మార్క్స్ వస్తుంది. సో ఇది కూడా యాజ్ it is ఉంది, ప్రాబ్లం అయితే లేదు. సిక్స్త్ చాప్టర్ నుంచి కూడా ఓన్లీ 4 మార్క్స్ కవర్ అవుతాయి, ఇది కూడా ఎటువంటి చేంజ్ కూడా లేదు. నెక్స్ట్ సెవెంత్ చాప్టర్ పాయింట్ ఆఫ్లో 2 మార్క్స్ వస్తాయి. ఎయిత్ చాప్టర్ పాయింట్ ఆఫ్లో 8 మార్క్స్ ఉంది, 4 మార్క్స్ కోసం వస్తుంది. ఇక్కడ 2 మార్క్స్, ఇక్కడ 4 మార్క్స్. ఇందులో కూడా పెద్ద చేంజ్ లేదు, సేమ్ యాజ్ it is ఉంది. కానీ రెండు కూడా కొన్ని సందర్భాలు రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇందులో 2 మార్క్స్ 4 మార్క్స్ కూడా మొత్తం చదువుకుంటే బెటర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి చేంజ్ ఉంది.
9th chapter point of లో 2 మార్క్స్ వస్తాయి, 4 మార్క్స్ వస్తాయి, ఇందులో కూడా ఎటువంటి చేంజ్ లేదు. 10th chapter point of లో 2 2 మార్క్స్ వస్తాయి, ఒక 4 మార్క్స్ వస్తుంది, ఇది కూడా చేంజ్ లేదు, సేమ్ యాజ్ ఉంది. 11th chapter point of వచ్చేసరికి ఒక 2 మార్క్స్ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో దీని నుంచి మనకి ఏంటంటే ఒక 8 మార్క్స్ క్వశ్చన్ కూడా రావడం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు చూడండి, ఇందులోనే 8 మార్క్స్ చదవండి, ఇందులో 2 8 మార్క్స్ ఉంటాయి, ఈ చాప్టర్ కూడా 2 8 మార్క్స్ ఉంటాయి. రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీ ప్రాసెస్ ఒకటిని, టూల్స్ ఒకటిని గుర్తుపెట్టుకోండి. 12th chapter point of లో 2 మార్క్స్ వస్తాయి, 4 మార్క్స్ వస్తాయి. ఇందులో చాలా తక్కువ 4 మార్క్స్ ఉంటాయి, 4 ఉంటాయి, ఖచ్చితంగా ఒకటి అయితే కంప్లీట్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇందులో 4 మార్క్స్ చూడండి. 13th chapter point of లో మనకి ఏంటంటే ఇందులో ఓన్లీ మనకి 8 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇందులో మనకి 4 మార్క్స్ కానీ 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. 14th chapter నుంచి 2 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకుని దీనిలోంచి 2 మార్క్స్ ఒకటి ఇచ్చి 13 చాప్టర్ నుంచి కూడా అడిగే ఛాన్స్ ఉంది కొన్ని సందర్భాల్లో. కాబట్టి 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో నేను మీకు ఇచ్చే అడ్వైజ్ ఒకటే ఒకటి ఏంటంటే మ్యాక్సిమం అన్ని చాప్టర్స్లో ఉన్న 2 మార్క్స్ చదవండి, ఏ చాప్టర్ కూడా స్కిప్ చేయొద్దు. 60 out of 60 కావాలి అంటే ఏ చాప్టర్ నుంచి అయినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ 13 చాప్టర్ నుంచి ఒక 2 మార్క్స్ క్వశ్చన్ వచ్చేసి 14 చాప్టర్ నుంచి ఒకటి అడిగితే మీకు 2 మార్క్స్ మీరు లాస్ అవుతారు, ఎందుకంటే చాయిస్ ఉండదు 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో. కాబట్టి 2 మార్క్స్ పాయింట్ లో అన్ని చాప్టర్స్ చదవండి, 60 out of 60 కావాలనుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. సో 4 మార్క్స్లో మనకి ఎలాగ 2 క్వశ్చన్ చాయిస్ ఉండదు కాబట్టి మనం ఛాన్స్ తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇది ఓవరాల్ నేను చెప్పేది. 8 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మనకి 5th chapter ఒకటి, 11th chapter, 13th chapter ఒకటి, ఈ 3 పాయింట్ ఆఫ్ లో కూడా మీరు చదవండి. ఇది ఈ చేంజ్ అయిన దానికి చేంజ్ అవ్వలేని దానికి ఉన్నటువంటి డిఫరెన్స్. సో ఇది ఈ వీడియో మీకు. అంటే ఇంకొక విషయం ఏంటంటే మ్యాక్సిమం చాలా మంది డయాగ్రామ్ పాయింట్ ఆఫ్ లో కూడా కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టిష్యూ కల్చర్ ఉందో ఫ్లో చార్ట్ ఉండదు, ఫ్లో చార్ట్ ఖచ్చితంగా వేయాల్సిందే. సో మనకి రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీ ప్రాసెస్ కూడా ఒక ఫ్లో చార్ట్ లో ఉంటుంది, అది కూడా ఖచ్చితంగా వేయాల్సిందే. వెక్టార్ టూల్స్ లో వెక్టార్స్ కూడా వేయాల్సిందే, రిస్ట్రిక్షన్ ఎంజైమ్ కూడా డయాగ్రామ్ వేసి PCR కూడా వేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. కాబట్టి డయాగ్రామ్స్ కూడా ఒకసారి మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. సో అలాగే మనకి క్రెబ్స్ సైకిల్, గ్లైకోలైసిస్ అలాగే సైకిల్ వేస్తారు, క్రెబ్స్ సైకిల్ కూడా ఫ్లో చార్ట్ ఉంటుంది, ఫ్లో చార్ట్ ఖచ్చితంగా వేయాల్సిందే, గుర్తుపెట్టుకుని ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో, సారీ 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో దేనికైనా డయాగ్రామ్స్ కూడా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. డయాగ్రామ్స్ కూడా మనకు మార్క్స్ ఉంటాయి కాబట్టి దాన్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. హ్యాండ్ రైటింగ్ నీట్గా ఉండాలి, పేపర్ ప్రజెంటేషన్ చూసుకొని జాగ్రత్తగానే. ఆల్రెడీ మీరు ఫస్ట్ చేస్తారు కాబట్టి మీకు కొంత ఐడియా ఉంటుంది ఏంటి ఎలా చేయాలన్నది. సో ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you very much.